హాయ్, అందరికీ నమస్తే. ఆ, ఈరోజు మరి రాజమండ్రిలోని మ్, బొమ్మూరులో ఆ, మనం ఒక రుడా అప్రూవ్డ్ లేఅవుట్ ఉందండి. ఆ లేఅవుట్ గురించి మీతో మాట్లాడాలని వచ్చాను. మరి ఈ లేఅవుట్ ఫస్ట్ ఫేజ్ ఇరవై ఎకరాలు అండి, సెకండ్ ఫేజ్ వచ్చి పది ఎకరాలు, మొత్తం టోటల్గా ముప్పై ఎకరాలు. ఇది రుడా అప్రూవ్డ్ లేఅవుట్ అండి. దీంట్లో డెవలప్మెంట్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. మనం రేటు కూడా రీజనబుల్గా ఇస్తున్నాము. గవర్నమెంట్ వాల్యూకి దగ్గరలోనే ఉంటుంది మన మార్కెట్ వాల్యూ కూడాని. చక్కగా మీకు ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలన్నా అన్ని రకాలుగా బాగుంటుంది. రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకుని ఉంటుంది, మెయిన్ రోడ్డుకి కూడా ఆనుకుని ఉంటుంది. ఆ, దీంట్లో మనము entrance arch, gate, watchman security, C C cameras, తర్వాత ఆ, మన C C roads, concrete drains, avenue plantation, power, water ఇలా అన్నీ ఇస్తున్నాము. మీరు ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.